నేతాజీ నగర్లో ఘనంగా వినాయక చవితి వేడుకలు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ వెంకటేశ్వర్లు, సిఐ శ్రీనివాసులు రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని అంబేద్కర్ నగర్ వద్ద ఉన్న నేతాజీ నగర్లో వినాయక చవితి ఉత్సవాలు నాలుగవ రోజు అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు నిర్వహించారు. నాలుగో రోజు విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, సిఐ శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు వారి గోత్రనామాలతో అర్చన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నేతాజీ నగర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు గంజం పెంచల ప్రసాద్ మాట్లాడుతూ భారతీయులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ముఖ్యమైందని అన్నారు. బాలగంగాధర్ తిలక్ హిందువులందరూ ఒక్కటిగా ఉండాలని వినాయక చవితిని జరుపుకోవడం జరిగిందన్నారు. శతాబ్దాల కాలం నుండి భారతదేశంలో ప్రతి గ్రామంలో వీధి వీధులలో గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. నేతాజీ నగర్లో హిందువుల ఐక్యత చాటుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలు ఐకమత్యంగా జరుపుకున్నామని తెలిపారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు, సిఐ శ్రీనివాసరెడ్డి రావడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నదానం చేశారు.
భారతీయులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగలలో ముఖ్యమైన పండుగ అన్ని ప అన్ని దేవత అందరు దేవతలని పూజించే తరుణంలో ముందుగా పూజించేటటువంటి విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని యొక్క ఉత్సవాలు ఆ రోజు భారతదేశం మొత్తం మీద ఐక్యతగా ఉండాలా, హిందువులందరూ ఐక్యతగా ఉండాలన్న ఉద్దేశంతో బాలగంగాధర్ తిలక్ గారు ఈ వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. అయితే శతాబ్దాల కాలం నుండి కూడా భారతదేశంలో ప్రతి గ్రామ గ్రామాన వీధి వీధిని కూడా వినాయకుని ఉత్సవమూర్తులను ఏదైతే ప్రతి ప్రతిష్ఠించి వాటికి పూజా కార్యక్రమాలు నిర్వహించి భారతీయ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐకమత్యంగా ఉండే ఉద్దేశం ఏదైతే ఆ రోజు బాలగంగాధర్ తిలక్ గారు స్థాపించారో ఆ ఉద్దేశాన్ని గ్రామ గ్రామానికి కూడా తీసుకెళ్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాల భాగంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కృష్ణాహాల్ పక్కన ఉన్నటువంటి నేతాజీ నగర్లో గత ఇరవై రెండు సంవత్సరాల నుండి వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి, తాత్కాలిక విగ్రహాలను ప్రతిష్ఠించి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి ఐదు రోజుల పాటు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిర్విరామంగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసుల సహకారంతో, దాతల సహకారంతో ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి మేము పిలవగానే ఇచ్చేసినటువంటి మండల తహసీల్దార్ గారు అంబటి వెంకటేశ్వర సారు, అదేవిధంగా urban police station station house officer గారు శ్రీనివాసరెడ్డి సారు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఇక్కడ ఇచ్చేసినట్టు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నమస్కారం.